వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం గాజువాకలో శరన్నవరాత్రుల సందర్భంగా రెండో రోజైన పార్వతీదేవి అలంకరణలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా జరుపుతున్న కార్యక్రమాలుగా ఇప్పటికి సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి నిర్విఘ్నంగా అతి ఘనంగా అందరి ఆర్యవైశ్యులు మరియు ఇతర భక్తులతో కలిపి చాలా చక్కటి కార్యక్రమాలు ఈ ఈసారి అయితే పది రోజులు వచ్చినాయి. పది సంవత్సరాల తర్వాత ఇలాంటి అవకాశం వచ్చింది. అతి ఘనంగా నిర్వహిస్తూ భక్తుల్ని అందరినీ అమ్మ ఆశీర్వదించాలని కోరుకుంటూ, దిగ్విజయంగా మిగిలిన రోజులు కూడా జరగాలని కోరుకుంటూ, మరొక్కసారి వాసవి కన్యకమ్మ గారిని, కన్యకా పరమేశ్వరి అమ్మగారిని తలుచుకుంటూ ప్రార్థిస్తున్నాం.
జై వాసవి. శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారికి పార్వతీ అలంకారంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడమే కాకుండా ఆవిడ యొక్క ఆశీస్సులు కూడా పొందాలని కోరుకుంటూ, రేపు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మంచి కార్యక్రమాలు వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఇందులో భాగంగా రేపు ఉదయం మన అమ్మవారికి పవలింపు సేవకి ఉయ్యాల ఇవ్వడానికని చెప్పి కేసార్ శ్రీను లక్ష్మి దంపతులు వాళ్ళ అబ్బాయి కిరణ్ కలిసి అమ్మవారికి ఉయ్యాల బంగ వెండితో ఉయ్యాల ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనందరూ కూడా రేపు ఉదయం పది గంటలకల్లా అక్కడికి వస్తే అందరూ కూడా ఆ ఉయ్యాలను కూడా చూడడానికి ఆ దాతలు కూడా వచ్చి ఇక్కడ ఇవ్వడానికని ముందుకు వచ్చారు. ఖచ్చితంగా గాజువాకలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ కూడా రావాలని చెప్పి గాజువాక ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ మీ అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి, అలాగే సాయంత్రం అమ్మవారి ఉయ్యాల సేవ కూడా ఉంటది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి కృపా కటాక్షానికి మీరందరూ పాత్రలు కావాలని చెప్పి సభముఖంగా తెలియజేస్తూ, అమ్మవారి యొక్క శరన్నవరాత్రిలో పదకొండు రోజులు కూడా పదకొండు కార్యక్రమాలు జరుగుతాయి. ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని అమ్మవారి ఆశీస్సులు మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
జై వాసవి. ఈరోజు గాజువాక ఆర్యవైశ్య సంఘం గాజువాక వాసవి మాత టెంపుల్లో జరుగుతున్న మా దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో రెండో రోజు పార్వతీదేవి అవతారంలో అమ్మవారు మనందరికీ దర్శనమిచ్చారండి. ఉదయాన్నే ఎదురు సన్నాహంతో భక్తుల్ని తీసుకురావడం, గోపూజ, సూర్య నమస్కారాలు, గణపతి పూజ, తర్వాత మన నవగ్రహ పూజ చేసిన తర్వాత సాయంత్రం కూడా అలాగే హోమ కార్యక్రమం, శివునికి అభిషేకం చేసి అతి ఘనంగా ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు మన ఆర్యవైశ్య సంఘం టెంపుల్ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయండి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమాలన్నీ భక్తులందరూ ఇచ్చేసి ఇంకా ఘనంగా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఘనంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. అలాగే ప్రతిరోజు ప్రత్యేక పూజలు కూడా జరుపుతున్నారు. ఆ పూజలకి కూడా భక్తులు యావన్ మంది విచ్చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ జయ- జయప్రదం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. జై వాసవి.
జై వాసవి. గాజువాకలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈ రోజు రెండో రోజు స్వర్ణ నవరాత్రులు జరిగాయి. అలాగే ఉదయం అభిషేకాలు, తదుపరి గోమాత గోమాత తర్వాత వచ్చేసి అలాగే ఆ సూర్య నమస్కారాలు, అలాగే సాయంత్రం నాలుగు గంటలకి హోమాలు అలాగే జరి జరిపించారు దగ్గరుండి మా కమిటీ వారు. ఆ, అలాగే చుట్టుపక్కల భక్తులందరూ ఇచ్చేసి పార్వతి ఆ, అమ్మవారు ఈరోజు పార్వతీ దేవి అలంకరణతో ఆ, మా అందరికీ దర్శనం ఇచ్చి ఇస్తున్నారు. భక్తులు కూడా చాలా మంది మాకు రెస్పాన్స్ బాగా ఇచ్చారు. ఆ, ఈ కమిటీ వారికి మేము అలాగే అమ్మవారు దయ అందరి మీద ఉండాలని కోరుకుంటూ గాజువాక కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారు అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.